అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకుంది. సుమారు ఐదు గంటల నుంచి ఆరు గంటల ప్రాంతంలో ఈ ప్రమాదం అనేది జరిగింది. ముఖ్యంగా ఏదైతే మూడో అంతస్తు ఉంటుందో మూడో అంతస్తులో మొదటగా ఈ ప్రమాదం అనేది జరిగింది. షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిందంటూ ఇప్పటికీ ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. అదే సమయంలో అదే భవనంలో దాదాపు నూట యాభై మంది కార్మికులు పనిచేస్తున్నారు. ఒకసారిగా మంటలు రావడంతో వాళ్ళందరూ బయటికి పరుగులు తీశారు. ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. కానీ ఇప్పటి వరకు ఉన్న సమాచారం మేరకు ఎవరికి కూడా ఏం కాలేదు, అందరు కూడా బయటకు వచ్చారని కూడా సమాచారం అందుతుంది. కానీ ఒకవైపు ఇలా ఈ సమాచారం అందుకున్నటువంటి ఫైర్ సేఫ్టీ వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఆ మంటలు అదుపు చేయడానికి ఇప్పటికే ఫైర్ ఇంజన్లను ఉపయోగిస్తున్నారు. దాదాపు అక్కడ ఫైర్ ఇంజన్లో మంటలను అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. దాదాపు గంట సమయం అవుతుంది. అయినప్పటికీ మంటలు ఇప్పుడు కాసేపట్లో పూర్తి స్థాయిలో అదుపులోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తం మీద వెంటనే ఈ విషయం తెలుసుకున్నటువంటి అగ్నిమాపక సిబ్బంది రంగంలోకి దిగింది. ఎందుకంటే ఒకవైపు ఎయిర్పోర్ట్ కావడంతో కొంచెం అవి వెళ్ళడానికి కూడా ఏవైతే వెహికల్స్ ఉంటాయో అవి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది కావడంతో కొంచెం అక్కడ రీచ్ అవ్వడానికి కొంచెం టైం పట్టడంతో కొంచెం లేట్ అయిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద మరి కాసేపట్లో దీని మంటలు అనేవి అదుపులోకి వస్తే ఇప్పటికే మంటల్ని అదుపు చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. మొత్తం మీద కార్మికులకు ఎటువంటి కార్మికులకు ఎవరికి కూడా ఏం కాలేదు, చిన్న చిన్న గాయాలైనట్లు ప్రస్తుతం తెలుస్తుంది. ఒకవైపు ప్రాణ నష్టం జరిగినప్పటికీ ఆస్తి నష్టం భారీగానే ఉంటుందంటూ ఒకవైపు అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తం మీద ఆ సమయంలో ఎవరికి ఏం కాకపోవడంతో అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు.
శిల్ప, ఈ అగ్ని ప్రమాదం కారణంగా విమాన రాకపోకలకు ఏమైనా అంతరాయం కలిగిందా, లేకపోతే అటువంటి ఇష్యూ అయినా తలెత్తిందా?
రైట్, మన ప్రమాదం అనేది ఎయిర్పోర్ట్ లోపల ఉన్నటువంటి ఏదైతే నిర్మాణంలో ఉన్నటువంటి కంపెనీలో జరిగింది. ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా విమానాల పైన ఉండదు, అవి యథావిధిగా రన్ అవుతూనే ఉన్నాయి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు వెళ్ళేటంటే ఎవరైతే ఉంటారో ప్రయాణికులు వాళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే ఒక్కసారిగా మంటలు ఎగిసిపడంతో వాళ్ళకు కొంచెం అంతరాయం ఏర్పడింది. కానీ మిగతా ఏదైతే విమానాల సర్వీస్ కావచ్చు యాజ్ is అలానే రన్ అవుతూనే ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతం మంటలు అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే ఇప్పుడు అగ్నిమాపక సిబ్బంది అయితే చేస్తున్నది. దాదాపు గంటన్నర నుంచి వాళ్ళు శ్రమిస్తున్నారు. ఎందుకంటే ఒకవైపు అది మొత్తం కూడా జనాలు ఎక్కువగా ఉండడంతో వాళ్ళకు కొంచెం ఇది అంతరాయం ఏర్పడింది. మొత్తం మీద ఇప్పటికీ మరి కాసేపట్లోనే మంటలు అదుపులోకి వచ్చే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొదటగా మూడో అంత మూడో అంతస్తు ఏదైతే ఉందో మూడో అంతస్తు పైన ఈ మంటలు అనేవి చెలరేగాయి. షార్ట్ సర్క్యూట్ కారణంగా ఇవి చెలరేగినట్టు ఒకవైపు ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. ఇప్పటికీ పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. దీని గల కారణాలు ఏంటి అని కూడా మొత్తం ఎంక్వైరీ చేస్తున్న ఒకవైపు సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు అన్ని కూడా ఎంక్వైరీ చేసి ఈ ఘటన ఏ సమయానికైనా మొత్తం కూడా అక్కడ ఉన్న వాళ్ళని కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతి
రైట్, ప్రస్తుతం ఈ ప్రమాదంలో ఎవరికైనా గాయాలయ్యాయా? దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అందుతుందా శిల్ప?
రైట్, ఇప్పుడు అంటే ఏదైతే ఇప్పుడు ఫైర్ యాక్సిడెంట్ జరిగిందో ఆ సమయంలో ఆ భవనంలో నూట యాభై మంది ఉన్నారు. ఈ ఈ ఫైర్ యాక్సిడెంట్ అనేది థర్డ్ ఫ్లోర్ లో అయింది. కానీ ఎవరైతే పనిచేసేటువంటి కార్మికులు ఉంటారో వాళ్ళందరూ కూడా కింద గ్రౌండ్ ఫ్లోర్ లోనే ఉన్నారు. ఆ సమయంలో ఆ ఫ్లోర్ లో ఎవరికి లేకపోవడంతో ప్రాణాపాయం తప్పిందని చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా మూడో ఫ్లోర్ లో భారీ శబ్దం రావడంతో వాళ్ళందరూ ఒక్కసారిగా పరుగులు పెట్టి బయటకు వచ్చారు. ఆ, ఒక్కసారిగా వాళ్ళకి ఏమవుతుందో కూడా అర్థం కాలేదు. వెంటనే వాళ్ళు బయటికి పరుగులు తీశాక ఒక్కసారిగా చూసాకి భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా అక్కడ ఎవరు లేకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం ఎవరైతే కొంతమంది ఆ, గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. వారిని దగ్గరున్న స్థానిక హాస్పిటల్కి తరలించారు. కానీ ఎలాంటి ఆ ప్రాణాపాయం అయితే ఇప్పుడైతే ఏం లేదు. ఓన్లీ ఆస్తి నష్టం మాత్రమే జరిగినట్లు ఒకవైపు అధికారులు అయితే చెప్తున్నారు. సచిన్.